మనమందరం నక్షత్రాలు, గ్రహాలు అంటే స్కూళ్ళలో లేదా యూట్యూబ్లో నేర్చుకున్న సైన్స్ని మాత్రమే ఊహిస్తాం. కానీ మీకు తెలుసా, భారతదేశ ఆదివాసులు వేల సంవత్సరాలుగా ఆకాశాన్ని గమనిస్తూ తమ జీవన విధానం, పంటలు, పండుగలు అన్ని నక్షత్రాలపై ఆధారపడి చేసేవారని. ఇక సాకేమిటంటే వాళ్ళకు తెలిసిన కొన్ని నక్షత్ర కథలు ఆధునిక ఖగోళ శాస్త్రానికి కూడా దగ్గరగా ఉన్నాయి. హాయ్ అందరికీ, నేను హరీష్. ఇది మీ Galamexplore. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నది గొండు గిరిజనులు. వీరు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. అలానే కేరళలోని Cholanayakan గిరిజనులు. వీరు ఆకాశాన్ని ఒక లివింగ్ క్యాలెండర్ లాగా ఉపయోగించేవారు. పంట ఎప్పుడు విత్తాలి, పండుగ ఎప్పుడు జరుపుకోవాలి, వేట ఎప్పుడు చేయాలి అన్నది నక్షత్రాలే చెప్పేవి. ఇప్పుడు కొన్ని హిస్టారికల్ కాంటెంట్కి వెళ్తే గొండు గిరిజనులు వీళ్ళు సెంట్రల్ ఇండియాలో అతిపెద్ద ట్రైబల్ కమ్యూనిటీలలో ఒకరు. వారి మౌఖిక సాంప్రదాయంలో నక్షత్రాలకి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. అలాగే కేరళలోని Cholanayakan గిరిజనులు అంటే వీళ్ళు ఎక్కువ సైలెంట్ వ్యాలీ ప్రాంతంలో లిటరసీ లేకపోయినా ఆకాశాన్ని చూసి సీజనల్ చేంజెస్ ప్రిడిక్ట్ చేస్తారు. ఆంథ్రపాలజిస్ట్ చెప్తున్నది ఏమిటంటే ఈ జ్ఞానం కనీసం వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని. TribalAstronomy డీటెయిల్స్ మనం ఇక్కడ చూస్తే Gond ఆస్ట్రానమీ, వీళ్ళు ఓరియన్ కాన్స్టిలేషన్ అంటే మృగశిర. వీరు దీనిని టిప్పాన్ అని పిలుస్తారు. ఇది విత్తనాలు వేసే సమయం దగ్గర పడిందని సూచిస్తుంది. రెండవది సప్తర్షి మండల్ అంటే బిగ్ డిప్పర్. వీరు దీన్ని ఒక కుండ మరియు దొంగలు కథగా చెప్తారు. 3 నక్షత్రాల దొంగలు, 4 నక్షత్రాలు ఒక రాక్షస దేవుడుగా చెప్తూ ఉంటారు. అలానే మిల్కీవే ఆకాశ గంగ, దీన్ని పిట్లదారి లేదా పశువుల దారిగా భావిస్తారు. అంటే పూర్వీకులు ఆ మార్గంలో స్వర్గానికి వెళ్తారని వాళ్ళ నమ్మకం. అలానే వెన్యూస్ శుక్రగ్రహం, వీరు దీన్ని పసుపు తార లేదా పంటల సూచక తారగా భావిస్తారు. ఇప్పుడు Cholanayakan ఆస్ట్రానమీ మనం చూస్తే వీరు రోజు రాత్రి ఆకాశం చూడటం తప్పనిసరి. చంద్రుని దశల ఆధారంగా వేట మరియు పంట కాలాలు నిర్ణయిస్తారు. కృత్తిక నక్షత్రం, దీన్ని సీజనల్ మార్కర్గా వాడతారు. ఇది కనబడితే మూన్సూన్ దగ్గర పడిందని అర్థం. వారి జ్ఞానం పూర్తిగా ఓరల్ ట్రెడిషన్, పుస్తకాలు లేదా చార్ట్స్ ఏమి లేవు, కానీ చాలా ప్రాక్టికల్. మిస్టరీ అమేజింగ్ యాంగిల్లో మనం ఇక్కడ చూస్తే ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే గొండు మరియు Cholanayakan ట్రైబ్స్కి మోడ్రన్ టెలిస్కోప్ మరియు మ్యాప్స్ ఏవీ లేవు. కానీ వాళ్ళు గుర్తించిన కన్స్టిలేషన్స్, వాటి సీజనల్ రిలవెన్స్ ఇవన్నీ మోడ్రన్ ఆస్ట్రానమీ కాన్సెప్ట్కి దగ్గరగా ఉన్నాయి. మరొక ఆసక్తికరమైన విషయం, గోండు స్టోరీస్లో ఉన్న కొన్ని నక్షత్ర పురాణాలు గ్రీకు ఖగోళ శాస్త్రంలోని మైథిస్తో కూడా సిమిలారిటీస్ ఉన్నాయి. అంటే మన ట్రైబల్ పూర్వీకులు కూడా ఆకాశంపై గాఢమైన పరిశీలన చేశారని అర్థం.
కానీ ఇప్పుడు జ్ఞానం రాను రాను కనుమరుగైపోతూ ఉంది. కొత్త తరం గిరిజనులు కూడా మొబైల్ ఫోన్స్ చూస్తూ ఉన్నారు. కానీ రాత్రి ఆకాశం చూడడం మానేస్తున్నారు. ఇది ఒక లివింగ్ నాలెడ్జ్ సిస్టమ్ ఎక్స్టింక్షన్కి దగ్గరగా ఉందని ఎక్స్పర్ట్స్ వార్న్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఈ TribalAstronomy మనకు ఒక లెసనేనా? ఆధునిక టెక్నాలజీ ఉన్నా మనం ఆకాశం చూడటం మర్చిపోయామా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే Galamexplore ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ఇది Harish signing off. Thank you.